వ్యాప్తంగా పోరాటాలు చేస్తూ మతం మార్పిడి జరిగే వాళ్ళందరూ కూడా మళ్ళా సనాతన ధర్మంలో తీసుకొస్తూ రాళ్ళు దెబ్బలు, చెప్పు దెబ్బలు, చిక్కించుకోవడాలు ఇవన్నీ భరిస్తూ ఆయన ఇన్ని పోరాటాలు చేస్తారు. అన్నాను గోపాల్ సార్. వాస్తవం చెప్పక తప్పదు. డేగల సాంబశివరావు గారి ఆధ్వర్యంలో మా రియాజ్ బాషా గారు, సార్ మీరు పాయింట్ సార్, మీరు స్టేజ్ మీకు సింహాసనం కూర్చోగా మనం చేస్తున్నాం. సాంబశివరావు గారు ప్లీజ్ రండి. మా రియాజ్ బాషా గారు కళలన్నా, కళాభిమానులన్నా, కళాకారులన్నా ఎంతో అభిమానం ఆయనకి. అంత అభిమానాన్ని కనపరుస్తూ నిత్యం పాల్గొంటున్నటువంటి వ్యక్తి. మీరు దయవుంచి ఆ కిరీటాన్ని బహుకరించాలని మనం చేస్తున్నా. మీరు క్లుప్తంగా సార్, ప్లీజ్ సార్, ప్రవీణ్ గారు, ఎందుకంటే టైం చాలా అయిపోయింది కాబట్టి క్లుప్తంగా మీ స్పందన చెప్తే మా డేగల సాంబశివరావు గారికి సన్మానం చేస్తుంది. ప్లీజ్ అట్టే ఉండండి, నిలబడండి, నిలబడండి. ఒక ఫోటో రియాజ్ బాషా గారు ముందుగా రియాజ్ బాషా గారు మాట్లాడతారు.
జై శ్రీరామ్. చాలా సంతోషంగా ఉంది. నేను హైదరాబాద్లో నాకు యూట్యూబ్ ఛానల్ ఉంటుంది. పర్లేదు పర్లేదు, నాకు వద్దులే. నేను చిన్న పిల్లోడిని. ఓకే ఓకే, రెండు మాటలు. నేను ఒక క్రిస్టియన్ నుంచి వచ్చి ఉన్నామని చాలా మంది అందులో వెళ్ళనివ్వకుండా అవేర్నెస్ ప్రోగ్రామ్స్ చేస్తుంటాను. తెలుగు ఎక్స్ క్రిస్టియన్ అని యూట్యూబ్ ఛానల్ ఉంటుంది. సో నన్ను చూసి ప్రత్యేకంగా గుర్తించి నెల్లూరులో ఈ సభకు ప్రత్యేకంగా గెస్ట్గా ఇన్వైట్ చేయడం అనేది అదృష్టంగా భావిస్తున్నాను. ఇప్పుడు మనం చూసాము, ఈ పిల్లలు కూచిపూడి ఎంత బాగా అద్భుతంగా డ్యాన్స్ చేస్తారో. వీళ్ళు ఇలా అద్భుతంగా డ్యాన్స్ చేయడానికి గల కారణం ఏంటో తెలుసా? చెప్పగలుగుతారా? మన గురుగారు చెప్పిన వెంటనే వాళ్ళ అలా అవలీలగా అలాంటి ఫేస్ ఎక్స్ప్రెషన్స్ పెట్టి ఇట్లాంటి కూచిపూడి, భరతనాట్యం ఇట్లాంటి డ్యాన్స్ వేయగల సత్తా ఈ ప్రపంచంలో, ఈ భారతదేశంలో పుట్టిన ఈ మట్టి వీళ్ళ వరకే సాధ్యమవుతుంది, ఇంకెవరి వల్ల సాధ్యం కాదు.
అవునా కాదా? ఎందుకు ప్రపంచంలో ఎవరు ఎక్కడ ఎటువంటి డాన్స్ అయినా వేయగలుగుతారు. కానీ ఇప్పుడు ఈ పిల్లలు ఇంత చిన్న చిన్న వయసులోనే వాళ్ళ డిఎన్ఏ రక్తంలోనే ఇటువంటి కూచిపూడి, కథకళి, ఇటువంటి ఎన్నో అద్భుతమైన నృత్యాలు చేయగల సత్తా ఈ దేశంలో పుట్టిన వాళ్ళకి మాత్రమే ఉంటుంది. ఎందుకంటే మన భారతదేశంలో మనం గతంలో చూస్తూ ఉంటాము, ఎన్నో గుళ్ళ దగ్గర ఇట్లాంటి నృత్యాలు చేస్తూ ఉంటున్నారు. అవన్నీ మనము ఒక శిల్పం రూపంలోనే మనం చూస్తామా, మన భవిష్యత్తు తరాలకు అందకపోగా అని చెప్పేసి అప్పుడప్పుడు మనకు అనిపిస్తూ ఉంటుంది. కానీ ఆ నృత్యం, ఆ కళ అంతరించిపోకుండా ప్రతి యుగంలోనూ కూడా దేవుడు పుట్టిస్తూ ఉంటారు. అలా పుట్టిన వాళ్ళే ఇక్కడ ఈ నెల్లూరు ప్రాంతంలో డేగల సాంబశివరావు గారికి ప్రత్యేక కృతజ్ఞతలు. ఆ కళ అంతరించిపోకుండా మళ్ళీ తర్వాత రాబోయే తరాలకు కూడా అందించే విధంగా తను అలాంటి ఆలోచనలు, అలాంటి అద్భుతాలని ఆ భగవంతుడే ఖచ్చితంగా తనకి పుట్టించడం నాకు చాలా సంతోషంగా ఉంది. అండ్ ఇలాంటి సభకు ప్రత్యేకంగా నన్ను నా యూట్యూబ్ ఛానల్లో చేస్తున్న చిన్న చిన్న ప్రోగ్రామ్స్ ద్వారా గుర్తించి ఇక్కడ దాకా సార్ ఏదో చెప్పారు, నేనేదో అంత పెద్దగా కాదు, చిన్న పిల్లవాడిని, చిన్న చిన్న ప్రోగ్రామ్స్ చేస్తూ ఉంటాను. చాలా గ్రామాలలో అవేర్నెస్ మరీ అంతగా కాదు, అందరికంటే చాలా చిన్నవాడిని. ఇక్కడ ఉన్నటువంటి వేదికను పెద్దలందరికీ కానీ ప్రత్యేకంగా కృతజ్ఞత చెప్పుకున్న ప్రసంగాన్ని ముగిస్తున్నానండి. అండ్ ఇక్కడ ఉన్న ప్రతి ఒక్క పిల్లలకి కూడా ఇటువంటి ఎంకరేజ్ చేసిన పేరెంట్స్ అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు. ఎందుకంటే పేరెంట్స్ అందరూ కూడా రాత్రి పగలు కష్టపడి దగ్గరుండి మరి ఇవన్నీ చేపించారు. అది అంత ఈజీ కాదు. మనం చూస్తున్నాం డాన్స్ అంటే దీనికి ఎంతో ప్రాక్టీస్ ఉంటుంది, ఎంతో మేకప్ ఉంటుంది, ఈ డ్రెస్ వేయడం ఇవన్నీ కూడా అంత ఈజీ కాదు. మనం చూసినంత స్టేజ్ మీద 10 నిమిషాలు కాదు, దీనికి కొన్ని నెలల పాటు రాత్రి పగలు కష్టపడతారు. కానీ ఆ పిల్లలు, చిన్న చిన్న పిల్లలు కూడా కష్టపడి వాళ్ళకి ఆ విధంగా ప్రోత్సాహం ఇచ్చిన తల్లిదండ్రులకి, దగ్గరుండి నడిపించిన డేగల సాంబశివరావు గారికి ప్రత్యేకంగా కృతజ్ఞతలు చెప్తున్న ప్రసంగాన్ని ముగిస్తున్నాను. Thank you so much. జై శ్రీరామ్.
ఇప్పుడు డేగల సాంబశివరావు గురించి ఎన్ని చెప్పినా తక్కువే. ఎందుకంటే అలా ఇందాక అన్నారు సార్ సాంబశివరావు గారు కేరళలో మేము జిల్లా పని చూసి ఇక నా వల్ల కాదు. డేగల సాంబశివరావుకి నా హృదయపూర్వక అభినందనలు. ఏ దివ్యమానంగా వెలగాలని, మీలాంటి కూడా సినిమా రంగంలో కూడా అడుగు పెట్టాలని, అపురూపమైన అపురూపాలను చూపిస్తూ ఎంతోమందికి రూపకల్పన చేస్తూ చిన్నారులందరూ తీర్చిదిద్దిన మీ జీవితం ధన్యం. ఒక మాట చెప్పాలంటే నిన్ను కన్న తల్లిదండ్రులు పుణ్యవంతులు. వాళ్ళు నిజంగా అదృష్టవంతులు. పుట్టగానే పువ్వు పరిమళించినట్టు ఒక బిడ్డ పుట్టగానే వాడు పెరిగి పెద్దవాడై తండ్రి తల్లిదండ్రుల పేరు నిలబెట్టినప్పుడే అతను పెరగాలి. అదొక నిజమైన జన్మ. ఆ జన్మను సార్థకం చేస్తున్నారు మా డేగల సాంబశివరావు. ఇప్పుడు మనందరికీ సుపరిచితుడు, మనవాడు, మంచివాడు, మనలో వాడు, మనందరి వాడు, ప్రేమాభిమానాలు కలిగిన వాడు, ఎవరి పైన కాదనకుండా ప్రేమించే వ్యక్తి ఎవరో మీకు తెలుసా? పేరు పేరు చెప్పయ్యా.
రియాజ్ బాషా సార్.
రియాజ్ బాషా గారు. వారు మీ పలుకుల ద్వారా మేము వినాలని అర నిమిషం నిమిషం మాట్లాడినప్పుడు ఎక్కువ మాట్లాడాలనుకుంటూ ఇప్పుడు వారి ఉపన్యాసం ఇస్తారు.
ఇక్కడికి విచ్చేసిన పిల్లల తల్లిదండ్రులు, పెద్దలకు, చిన్నలకు అందరికీ శిరస్సు వంచి పాదాభివందనం చేస్తున్నాను. ఎందుకంటే చూసారా ఈ బంగారు తల్లుల్ని, ఈ ముద్దు బిడ్డల్ని, వీళ్ళని కన్న తల్లిదండ్రులు అదృష్టవంతులు, పుణ్యం చేసుకున్నారు. మీరందరూ పుణ్యం చేసుకున్నారు కాబట్టి ఇటువంటి పిల్లల్ని కన్నారు. ఇటువంటి మహానుభావుడు గురువుగా దొరకడం, వీళ్ళ నృత్యం చూస్తుంటే కనపడుతుంది. నిజంగా సినిమాలో కూడా ఎవరు ఎవరు వేయలేదు. ఒక సినిమాలో ఒక సీన్ చేయాలంటే 2 నెలలు పడుతుంది. మన పిల్లలు 5 నిమిషాల్లో ఆట ఆడిచ్చేశారు. ఈ బిడ్డల్ని కన్న తల్లిదండ్రులు నిజంగా పుణ్యాత్ములని మరీ మరీ కోరుతున్నాను. ఈ పిల్లలు ఆ దేవుని నీడలో చల్లగా ఇంకా ఇంకా బాగా అభివృద్ధి చెంది వీళ్ళు బాగా చదువుకుని బ్రహ్మాండమైన ఉద్యోగాలు చేసి వాళ్ళ తల్లిదండ్రులు కూడా గౌరవించాలని, మీలాంటి మంచి బంగారు బొమ్మల్ని ఆ దేవుడు మా నెల్లూరు జిల్లాలో ఇచ్చినందుకు ఆ భగవంతుడు కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. ఆయన నిజంగా సూపర్. మీ గురువు గారు కూడా నిజంగా ఆయనకి శిరస్సు వంచి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మీకు మంచి గురువు గారు దొరికారు, మంచి వ్యక్తి. ఆయన నిలబడి కార్యక్రమాలు మొత్తం ఆయన చేతుల గుండా చేయించడము, మీరు ఇంత అద్భుతంగా చేయడము, నిజంగా మేము చూసిన వాళ్ళు కూడా పుణ్యాత్ములు అయిపోయాము. మేము చూసిన వాళ్ళు కూడా పుణ్యాత్ములు అయిపోయాము. కాబట్టి ఆ భగవంతుడు మిమ్మల్ని చల్లగా చూడాలి. ఎప్పుడు కళకళ నవ్వుతూ జీవితాంతం ఇలాగే ఉండాలి. మీరందరూ ఆడపిల్లలే. ఇంకో మాట చెప్తున్నాను, ఏమనుకోదు, రేపు మీరు పెళ్లి కనుక చేసుకున్నప్పుడు ఇప్పటి వరకు మిమ్మల్ని కని పెంచి పెద్ద చేసిన తల్లిదండ్రులని గౌరవించడం, దాని తర్వాత మీకు తల్లిదండ్రులు ఏమవుతారు చెప్పండి? కాదు, హస్బెండ్ తల్లిదండ్రులు కాదు, ఎవరు చెప్పు?
హస్బెండ్.
Very good. మీ అత్త మామలు. మీరు తల్లిదండ్రుల తర్వాత తల్లిదండ్రులు అయ్యేది అత్త మామలు. ఎప్పుడైనా సరే అత్తగారి ఇంటికి అడుగు పెట్టిన తర్వాత ఆ ఇంట్లో ఎప్పుడు మీరు నవ్వుతూ, అత్తమ్మ ఏం కావాలి, టీ కాఫీ, మామయ్య ఏం కావాలి, ఎప్పుడు నవ్వుతూ చెప్తే మీరు కోట్ల రూపాయలు డబ్బులు ఇవ్వాల్సిన అవసరం లేదు. పెద్దవాళ్ళకి కడుపు నిండిపోతుంది.
మీ యొక్క నవ్వే, మీ యొక్క మాటే వాళ్లకు కోట్లు. మొట్టమొదట ఎప్పుడు కూడా సంతోషంగా, ఎటువంటి సమయంలో కూడా బాధపడకూడదు, ఫీలింగ్ రాకూడదు. అత్త మామలు ఏమైనా అన్నా కూడా అత్త మామ తల్లిదండ్రులు దాన్ని కొడతావా కొట్టు అని ముందుకు కొడతారా? కొట్టలేదు. మామయ్య నువ్వు మా నాయన తర్వాత మామయ్య నువ్వే కదా, మీరు కూడా వాళ్ళని అంత గౌరవంగా చూసుకోండి, వాళ్ళు కూడా మిమ్మల్ని తప్పనిసరిగా గౌరవంగా చూసుకుంటారు. నిజంగా మీలాంటి బిడ్డలు ఈ నెల్లూరు జిల్లాలో పుట్టడం, ఈ టౌన్ హాల్లో ఈ ప్రోగ్రాం చేయడం, మీ గురువు గారి ద్వారా ఈ కార్యక్రమం జరగడం, ఇక్కడ మిమ్మల్ని కన్న తల్లిదండ్రులు అంత కూర్చొని సంతోషంగా ఎంత ఆనందంగా వీడియోలు తీసుకుంటున్నారు, ఫోటోలు తీసుకుంటున్నారు. నిజంగా మేమే ఇంత ఫీల్ అయిపోయి ఉంటే మీ తల్లిదండ్రులు ఎంత ఫీల్ అవ్వాలమ్మాయి? మాకే కళ్ళు చెదిరిపోయినాయి, సంతోషం వేస్తుంది. నిజంగా దేవుడు మీకు చల్లగా చూడాలని, మీరందరూ బాగుండాలి, బాగా చదువుకోవాలి, బాగా అభివృద్ధి చెంది 3 పువ్వులు 16 కాయలుగా ఎదగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మా కేదార్ సుబ్బారావు గారిని మిమ్మల్ని ఆహ్వానించినందుకు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఏమైనా తప్పుగా మాట్లాడుతుంటే క్షమించండి.
ఆణిముత్యాలు లాంటి మాటలు మాట్లాడారు. ఎవరు చెప్పని మాటలు మీరు చెప్పారు. బాల బాలికలు వాళ్ళ పెద్దవాళ్ళ మాట ఎలా ఇంట్లో అంతరంగంలో ఎలా నడుచుకోవాలో చెప్పగలిగారు. మీకు వాళ్ళు కూడా కృతజ్ఞత చెప్పాలి తెలియజేస్తుంది. ఇప్పుడు చాక్లెట్ బలరావు గారు మాట్లాడమాట. ఇంకా దేగల సాంబశివరావు గారి సన్మానం చేయాలంటే 20-30 నిమిషాలు పడుతుంది, అంతమంది అభిమానులు ఉన్నారు కాబట్టి ఇప్పుడు మన బలరావు గారు మాట్లాడవలసిందిగా మనం చేస్తున్నాం.
అందరికీ నమస్కారం. కేదార్ అంకుల్ మెమోరియల్ ట్రస్ట్ అధినేత అయినటువంటి కేదార్ సుబ్బారావు ఆధ్వర్యంలో మన డేగల సాంబశివరావు నేతృత్వంలో ఇంతమంది పిల్లలకి నృత్యము నేర్పించి వాళ్ళు నేర్చుకున్న దాన్ని ఇక్కడ ఒక టౌన్ హాల్లో ఒక ముఖ్యమైన ప్లేస్లో ఎంతోమంది ఇక్కడ కళాకారులుగా తీర్చిదిద్దిన వారు ఈ స్టేజీ పైన వారికి ఇక్కడ ప్రదర్శనలు ఇప్పించి వారికి ఎంతో రుణపడి ఉన్నారు. నేను సుబ్బారావు చెప్పాను, ఈ ప్రోగ్రాం అంటే డేగల సాంబశివరావు ప్రోగ్రాం ఖచ్చితంగా ఉండాలని ఆయనకి చెప్పడం జరిగింది. ఈ పిల్లలు గాత్రం నేర్చుకున్నా, సంగీతం నేర్చుకున్నా, నృత్యం నేర్చుకున్నా మామూలు పిల్లల కన్నా 7-10% జ్ఞానం ఎక్కువ ఉంటుంది. ఎందుకంటే ఆ నృత్యం లయపూర్వకంగా చేయాలా, అందువల్ల మెమరీ పవర్ ఎక్కువ. అందువల్ల పేరెంట్స్కి చెప్పేది ఏంటంటే ఈ పిల్లలు ఈ నృత్యాలు నేర్చుకున్న వల్ల టైం వృధా అవద్దని అనుకోవద్దు. పరీక్షల్లో ఇతరుల కన్నా కూడా 7-10 మార్కులు ఎక్కువగానే వస్తాయి ఆ జ్ఞాపక శక్తి మెమరీ వల్ల. అందువల్ల మంచి ప్రదర్శనలు ఇచ్చారు. సాంబశివరావు గారు ప్రోగ్రాంలు ఎన్నో చూపించడం, ఇంతమంది పిల్లలకి ఇక్కడ స్టేజ్ మీద అవకాశం కల్పించడం అది కేదా సుబ్బారావు గారికి దక్కింది. మన రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి కళాభిషేకం గుర్తుగా ఈరోజు ఈ కార్యక్రమాన్ని చేపట్టారు. వారికి ధన్యవాదాలు. మన ప్రవీణ్ కుమార్ గారు కూడా యూట్యూబ్ ఛానల్ ఉందన్నారు. ఆయన కూడా బాగా అభివృద్ధి చెందాలని ఆయనకి సన్మాన కార్యక్రమం జరిగింది. సనాతన ధర్మ రక్ష అనే కార్యక్రమం మీద చేస్తున్నారు. టోటల్గా కార్యక్రమం దిగ్విజయంగా నడిచింది. పిల్లలందరికీ కూడా నా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
ఇప్పుడు ఇంతలా చేతిని మూడు పూలు ఆరు కాయలు కాదు, మూడు పూలు 16 కాయలు. ఆ మహానుభావుడికి విజయదోష గారు నిజంగా మీ హ్యాండ్స్ ఆఫ్ సార్. ఇది చిన్న చిన్న ప్రోగ్రాం కాదు, అద్భుతమైన ప్రోగ్రాం. ఆ ప్రోగ్రాం మాత్రమే నా తెలుగులో మీకు పాదాలు పెద్దవాడు అయిపోయింది, చెయ్యి దీవిస్తున్నా. ఇప్పుడు నేను సాంబశివరావు గారిని మనం ఘనంగా సన్మానించుకుంటున్నాం. రండి సార్, ప్లీజ్.